నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కొన్ని కొన్ని వీడియోలు, కొంత కొంతమంది మాటలు విన్నప్పుడు అసలు వీళ్ళ గురించి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. అది సామాన్య జనమైతే వారికి పాపం తెలియకపోవచ్చు, కరెక్ట్గా అవగాహన లేకపోవచ్చు, అందుకే మాట్లాడుతున్నారు. వాళ్ళకి వాస్తవాలను చెప్పాలని ప్రయత్నం చేయొచ్చు. కానీ రాజకీయ నాయకులుగా ఉన్నవారు, అధికార ప్రతినిధులుగా ఉన్న వాళ్ళే ఇలా మాట్లాడుతూ ఉంటే అసలు వీళ్ళకి ఎలా చెప్పాలి? రాజకీయాలకు కాదేది అతీతమని భారతదేశ ఔన్నత్యాన్ని కూడా రాజకీయాల మధ్య నలిపేస్తున్నారా అనిపిస్తోంది. ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఆడబిడ్డల ఆత్మ గౌరవానికి ప్రతీకే ఆపరేషన్ సింధూర్, ఇందులో ఎలాంటి సందేహం కూడా లేదు. అలాంటి దానికి సంబంధించి కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల పిచ్చి కూతలు నేను వినిపిస్తాను, తర్వాత స్క్రీన్ మీద చూపిస్తాను, చూడండి.
एक विशेष धर्म से ही संबंधित है और बेहतर होता कि कोई और नाम दिया जाता। खैर यह इम्पोर्टेंट नहीं है। बेहतर होता कि कोई और नाम दिया जाता। खैर यह इम्पोर्टेंट नहीं है।
సార్, బీజేపీ ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టేసి మొత్తం దేశంలో ఉన్నటువంటి ఎవ్వరు కూడా సింధూరం పెట్టుకోకుండా చేసి పడేసి, మొత్తం దేశంలో ఉన్నటువంటి ఎవ్వరు కూడా సింధూరం పెట్టుకోకుండా చేసి పడేసి.
అట్లా చేసి No, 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 you must withdraw.
No sir, sorry sir, I'm wrong sir, wrong sir.
No, you must withdraw. No, no, తప్పు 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 తప్పు.
నేనేమంటానంటే సింధూర్ అనే దాని పేరు పెట్టుకొని మతాన్ని అడ్డం పెట్టుకొని దేశాన్ని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్పితే.
లే లే.
ఏమనాలి వీళ్ళని? సింధూరం అనేది ఒక మతానికి సంబంధించిందట. సింధూర్కి సంబంధించి వీళ్ళు మాట్లాడుతున్న వ్యాఖ్యలు వింటుంటే చాలా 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 అసహ్యకరంగా ఉంది. ఇరవై ఆరు మంది భర్తలను తండ్రులను కళ్ళ ఎదుటనే పొట్టన పెట్టుకుంటే భర్త లేకుండా మేము ఎలా బ్రతకాలి అని అడిగితే మోడీకి పోయి చెప్పుకోండి అంటూ భారతదేశ ఔన్నత్యాన్ని ఉగ్రవాదులు అవమానపరిస్తే, చెరిగిన ఆడవారి సింధూరానికి ప్రతీకగా ఉగ్రవాదుల రక్తంతో భరతమాత కాళ్ళు కడగడానికి జవాన్లు చేసిన పోరాటానికి ప్రతీక ఆపరేషన్ సింధూర్. ఇంకొకసారి ఆ వీడియో చూసేయండి.
सिंदूर एक विशेष धर्म से ही संबंधित है और बेहतर होता कि कोई और नाम दिया जाता। खैर यह इम्पोर्टेंट नहीं है। बेहतर होता कि कोई और नाम दिया जाता। खैर यह इम्पोर्टेंट नहीं है।
సార్, బీజేపీ ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టేసి మొత్తం దేశంలో ఉన్నటువంటి ఎవ్వరు కూడా సింధూరం పెట్టుకోకుండా చేసి పడేసారు. మొత్తం దేశంలో ఉన్నటువంటి ఎవ్వరు కూడా సింధూరం పెట్టుకోకుండా చేసి పడేసారు సార్.
అట్లా చేసి No, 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 you must withdraw this.
లేలే no sir, sorry sir, I'm wrong sir, wrong sir.
No, you must withdraw this. No, no, తప్పు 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 తప్పు.
నేనేమంటానంటే సింధూర్ అనే దాని పేరు పెట్టుకొని మతాన్ని అడ్డం పెట్టుకొని దేశాన్ని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు.
చూసారు కదా, మరి ఇలాంటి దౌర్భాగ్యకరమైన వ్యాఖ్యలు మాట్లాడే వాళ్ళని, భారత్ సాధించిన విజయాలను శత్రు దేశం విమర్శిస్తోంది అంటే ఒక అర్థం. ఈ దేశంలోనే పుట్టి గొప్పగా చెప్పుకోవాల్సిన విషయాల్ని కూడా విమర్శిస్తున్న ఇలాంటి నాయకుల్ని ఏమనాలి? ఇంతకంటే నేను మాట్లాడలేను. ఏమనాలో మీరే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ are వాయిస్కి చాలా చాలా అవసరం. మీరు చేసే చిన్న సహాయం కూడా ఛానల్ని నిలబెట్టుకోవడానికి మేము పడుతున్న తపనకు సాకారం అందేలా చేస్తుంది. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, ఆ విధంగానైనా సహాయం చేయొచ్చు. ఇక వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.